దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపలో వర్ధిల్లుతున్న మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నత ప్రశస్త అతి శ్రేష్టమైన శుభనామంలో మీ అందరికీ కూడా నేను వందనాలు తెలియపరుస్తున్నాను. మీరందరూ కూడా దైవికంగా ఎదుగుతూ ఉన్నారని, ఆత్మీయంగా బలపడుతూ ఉన్నారని, అనేక మందికి దీవెనకరమైన రీతిలో మీ జీవితాలు, మీ ఆత్మీయ స్థితులన్నీ కూడా ఎప్పటికప్పుడు నూతనంగా కట్టబడతా ఉన్నాయని నేనైతే నమ్ముతున్నాను, నేనైతే ఆశపడుతున్నాను. ఖచ్చితంగా మీ జీవితాల్లో వర్ధిల్లింపు, మార్పు అనేటువంటిది ఈ ప్రకటన గ్రంథానికి సంబంధించిన ధ్యానాలను బట్టి మొదలయ్యింది అని నేనైతే విశ్వసిస్తూ ఉన్నాను. ఫాలో అవుతున్నటువంటి ప్రకటన గ్రంథ ధ్యానాల్ని పాలు పంచుకుని వాటన్నిటిలో కూడా మీ వంతు రీతిలో ఏకీభవించడానికి ప్రయత్నిస్తున్న వారందరిని బట్టి కూడా స్తుతిస్తున్నాను. ఏదైనప్పుడు కూడా దేవుని యొక్క అత్యున్నతమైన మహా గొప్ప కృపను బట్టి ప్రకటన గ్రంథానికి సంబంధించిన తొలి మొదటి 6 అధ్యాయాలు కూడా పూర్తి చేసుకున్నాం. ఈ 6వ అధ్యాయంలో మనకు ఎదురయ్యేటువంటి 6 ముద్రలను కూడా మనం చాలా చక్కని రీతిలో పూర్తి చేసుకోవడానికి దేవుడి సహాయాన్ని అందించాడు. అయితే వాస్తవానికి 6వ ముద్ర తర్వాత 7వ ముద్ర వెంటనే 6వ అధ్యాయంలోనే దేవుడి కానీ పొందుపరిచి, లేకపోతే గ్రంథకర్తలు కానీ అక్కడ పెట్టుంటే బాగుండేమో. కానీ దేవుడి యొక్క ఉద్దేశం చాలా గొప్పది. ఆ అనువాదికుల యొక్క ఆలోచన కూడా చాలా ఉన్నతమైనది కనుక 6వ అధ్యాయంలో 7వ ముద్రని రాసి ఉంచడానికి అనువాదికులు ఇష్టపడలేదు. ఎందుకంటే కొంచెం మనకు బాగా అర్థం అవ్వడానికి. వాస్తవానికి ప్రకటన గ్రంథం అంటేనే అది చాలా క్లిష్టమైన, కష్టమైనటువంటి గ్రంథం. అది అర్థం చేసుకోవడం అనేది సులభమైనటువంటి విషయం అయితే కాదు. కాబట్టి అన్నింటినీ కూడా ఒక పుస్తక రూపంలో రాసేసి ఉంచేశారు అనుకోండి, మనకి అది అర్థం చేసుకోవడానికి, డైజెస్ట్ చేసుకోవడానికి చాలా కష్టమైపోతుంది. కాబట్టి క్లుప్తమైన, అర్థమయ్యేటువంటి రీతిలో భాగాల భాగాలుగా రాయడానికి అనువాదికులు కూడా పరిశుద్ధాత్మ దేవుని యొక్క మాటకి ప్రేరేపణకు లోబడి వాళ్ళు కూడా చక్కగా రాయడానికి ఇష్టపడ్డారు. అయితే ప్రకటన గ్రంథానికి సంబంధించిన 6 అధ్యాయాలు కూడా పూర్తి చేసుకున్నాం కదా. 6 అధ్యాయాల్లో 6 ముద్రల్ని చక్కని రీతిలో మనం వివరించేసుకున్నాం. 6వ అధ్యాయంలో కనబడవలసినటువంటి 7వ ముద్ర 6వ అధ్యాయంలో కనబడదండి మనకి. 6వ అధ్యాయంలో కనబడదు. మరి ఎక్కడ కనబడుతుంది? 7వ అధ్యాయంలో కనబడుతుందా? 7వ అధ్యాయంలో అసలు కనబడదు. 8వ అధ్యాయంలో మళ్ళీ కనబడటకు దేవుడు అవకాశం ఇచ్చాడు. ఇప్పుడు 6వ అధ్యాయమును మనం పూర్తి చేసుకుని వాస్తవానికి 7వ అధ్యాయంలోకి వెళ్ళాలి. కానీ 6వ అధ్యాయం తర్వాత 8వ అధ్యాయంలోకి వెళ్ళవలసి వస్తూ ఉంది, కాబట్టి ఎందుకు వెళ్ళవలసి వస్తూ ఉంది అనేటువంటి విషయాన్ని చెప్పకముందే మాట చెప్తాను. 7వ అధ్యాయంలో చాలా విషయం అయితే ఉంది. అయితే ఈ ఉగ్రతకి సంబంధించినటువంటి, శ్రమకు సంబంధించినటువంటి విషయాల గురించి అయితే రాయబడలేదు, కానీ వేరే దాని గురించి రాయబడింది. ఆల్రెడీ దాని గురించి నేను వీడియో ఎప్పుడో చేశాను. కానీ మరొకసారి అందులో మనం మిగిలిపోయినటువంటి విషయాల మీద కూడా ధ్యానించడానికి ప్రయత్నం అయితే చేద్దాం. అయితే ఈ 7వ ముద్ర యొక్క అర్థం ఏంటి? ఏడో ముద్ర నుంచి మనం ఏం నేర్చుకోవాలంటే, ఏడో ముద్ర 7 బోరలకి స్టార్టింగే ఉంది. అంటే ఈ 7 ముద్రలో, 7 బోరలో, 7 పాత్రలు కూడా ఒకదానికి ఒకటి లింక్ అయి ఉన్నది. ఏడో ముద్ర మొదటి బోరకి ప్రారంభాన్ని అందించేటువంటి ముద్ర అయి ఉన్నది. అంటే ఏడో ముద్ర ఆ విప్పిన వెంటనే భూమి మీద ఏమీ సంభవించవా అంటే సంభవిస్తాయి, కాకపోతే అది వేరే విధంగా ఉంటుంది. ఇప్పుడు ఆ ఏడో ముద్రని, బోరల యొక్క ప్రారంభాన్ని, ఎంట్రన్స్ని, స్టార్టింగ్ని అటాచ్ చేసి నేను చెప్పాను అనుకోండి, నాకు సాటిస్ఫాక్షన్గా ఉండదు, మీకు కూడా అర్థమయ్యేటువంటి రీతిలో ఉండదు. కానీ వీటన్నింటికీ కూడా పాత్రలకి, పాత్రల కంటే ముందుగా బోరలకి, బోరల కంటే కూడా ముందుగా ఉన్న ముద్రలకి లింక్ ఉంది. 7 ముద్ర అయ్యే సమయానికి బోరల్లో మొదటి బోర అనేటువంటిది ప్రారంభించబడుతూ ఉంటుంది. ఆ విధమైన లింక్ అనేటువంటిది మనకు కనబడుతూ ఉంటుంది అన్నమాట. అయితే మొదటి బోర గురించి నేను మాట్లాడాలనుకోవట్లేదు. బోర్లు కూడా 7 బోర్లు ప్రత్యేకంగా నేను వివరించాలనుకుంటున్నాను. వాటి కూడా ప్రత్యేకమైనటువంటి సమయాన్ని వెచ్చించాలని దైవ ప్రేరేపణ నేను కలిగి ఉన్నాను కనుక మనం కేవలం ముద్రల గురించే మాట్లాడుకోవాలి కనుక 7 ముద్రల్ని పూర్తి చేస్తుందాం. 7 ముద్రల్ని పూర్తి చేసుకున్న తర్వాత 7వ అధ్యాయంలో రాయబడిన సంఘటన ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. తర్వాత మొదటి బోర నుంచి బోరలు కూడా చక్కగా మనం అంతా కూడా వివరణాత్మకమైన రీతిలో పరిశీలించుకునేటువంటి ప్రయత్నం అయితే చేస్తాం. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను చూడండి, 8వ అధ్యాయంలో ఎందుకు పెట్టాడు దేవుడు అంటే, 7వ ముద్ర యొక్క గొప్పతనం ఏంటంటే బోరలకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేటువంటి ముద్ర ఇది. బోర్లో ఓపెన్ చేసే బోర్లు స్టార్ట్ అవ్వాలంటే ఈ 7వ ముద్ర అనేటువంటిది మొట్టమొదటిగా విప్పబడాలి. అసలు 7వ ముద్ర విప్పబడినటువంటి సమయానికి, మొదటి బోర ఊదినటువంటి సమయానికి మధ్యన జరిగినటువంటి సందర్భం, భూమి మీద జరిగేటువంటి పరిణామం ఏ విధంగా ఉంటుంది. అసలు 7వ ముద్ర విప్పిన తర్వాత బోర్లు ఊదబడతలే, బోర్లు చేత పట్టుకున్న దూతలు కనబడుతున్నారులే, అక్కడ వరకు వెళ్ళొద్దు. అసలు వాళ్ళు ఆ బోర ఊదకముందు జరిగేటువంటి పరిణామం ఏ విధంగా ఉంటుంది అనేది కానీ జ్ఞాపకం చేసుకుంటే, ఈ రోజున 7వ ముద్ర గురించి మనం మాట్లాడుకుంటున్నాం కనుక ప్రకటన గ్రంథము 8వ అధ్యాయము. ఒకవేళ మీరు కూడా ఏమైనా సలహా ఇవ్వాలనుకున్నా, సూచనలు ఇవ్వాలనుకున్నా, 7వ అధ్యాయం చెప్పిన తర్వాత 8వ అధ్యాయం అలాగే ఏమైనా చెప్పాలనుకున్నా నాకు చెప్పండి. నేనేమో అలా ఫీల్ అవను, మీ సలహాను గౌరవిస్తాను. మీరు ఇచ్చేటువంటి ప్రతి దాన్ని కూడా నేను టైం తీసుకుని పరిశీలించి ఆలోచించే వెళ్తాను తప్ప నాకు ఇష్టమైందని చెప్పి నేను వెళ్ళిపోవడానికి అయితే ఇష్టపడట్లేదు. అయితే ఏడో ముద్ర ప్రారంభం ఎక్కడ కనబడుతుందంటే ప్రకటన గ్రంథం 8వ అధ్యాయము మొదటి వచనం నుంచి మనం చదివినట్టయితే ఆ 5వ వచనం వరకు కూడా ఆ ఏడో ముద్ర విప్పినప్పుడు జరిగే పరిణామం కనబడుతుంది. ఒకసారి నేను చదువుతున్నాను, దయించి ఒకసారి గ్రంథాలు ఒకవేళ మీ చేతిలో ఉంటే విప్పి మీరు కూడా నాతో పాటుగా ఏకీభవించడానికి ప్రయత్నించండి. ఆయన ఏడవ ముద్రను విప్పినప్పుడు పరలోకమందు ఇంచుమించు అరగంట సేపు నిశ్శబ్దముగా ఉండెను. అంతట నేను దేవుని ఎదుట నిలిచు ఏడుగురు దూతలను చూచితిని. వారికి 7 బోరలు ఇయ్యబడెను. మరియు సువర్ణ దూపార్తి చేత పట్టుకునున్న వేరొక దూత వచ్చి బలిపీఠం ఎదుట నిలవగా సింహాసనం ఎదుట ఉన్న సువర్ణ బలిపీఠం పైన పరిశుద్ధులందరి ప్రార్థనలతో కలుపుటకై అతను బహు ధూపద్రవ్యములు ఇయ్యబడెను. అప్పుడు ధూపద్రవ్యముల పొగ పరిశుద్ధుల ప్రార్థనలతో కలిసి దూత చేతిలో నుండి పైకి లేచి దేవుని సన్నిధిని చేరెను. ఆ దూత ధూపార్తిని తీసుకుని బలిపీఠం పైనున్న నిప్పులతో దాన్ని నింపి భూమి మీద పడవేయగా ఉరుములు, ధ్వనులు, మెరుపులు, భూకంపమును కలిగెను. ఇదేంటి? ఏడో ముద్రకు సంబంధించింది. బోర్లు ఇంకా ఊదబడలేదు, కానీ ఏడుగురు దూతలు మాత్రం ఇంకా బోర్లు చేత పట్టుకుని సిద్ధంగా ఉన్నటువంటి పరిణామం కనబడతా ఉంది. ఆ సందర్భం అంతా కూడా మనకు కనబడతా ఉంది. కానీ ఏడో ముద్ర బోర్లకు లింక్ ఉంది, కానీ ఏడో ముద్ర విప్పినప్పుడు భూమి మీద ఏమీ జరగట్లేదు అనడానికి వీల్లేదు. భూమి మీద కూడా సంభవించేటువంటి పరిణామాలు జరుగుతూ ఉంటాయి. అసలు ఏం జరిగిందంటే ఏడో ముద్ర విప్పినప్పుడు అరగంట సేపు పరలోకం అంతా నిశ్శబ్దంగా ఉంది. పరలోకం అంతా కూడా నిశ్శబ్దంగా ఉంది. అంటే ఇంచుమించుగా హాఫ్ అన్ అవర్, 30 నిమిషాలు పరలోకం అంతా కూడా నిశ్శబ్దమైనటువంటి వాతావరణం కలిగి ఉంది. ఏం కనబడుతుంది? రెడీగా దేవుడి మూలంగా అపాయింట్ చేయబడిన ఏడుగురు దేవదూతలు కనబడుతున్నారు. అంటే ఈ బోర్ల కొరకు ప్రత్యేకంగా నియమించబడిన దేవదూతలు కాబట్టి వీళ్ళు ఏడుగురి చేతుల్లో 7 బోర్లు ఉన్నాయి. ఇది ప్రక్కన పెడదాం. ఇంకొక వ్యక్తి, ఇంకొక దూత వచ్చాడంట. ఇంకొక దూత వచ్చి అక్కడ సువర్ణ బలిపీఠం దగ్గర నిలవబడి పరిశుద్ధుల యొక్క ప్రార్థనలతో కలిపి, పరిశుద్ధులు అనగా దేవుని యొక్క సన్నిధి, దేవుని దగ్గర ఉన్నటువంటి వ్యక్తుల యొక్క ప్రార్థనలు, ఆయన యొక్క వాళ్ళ యొక్క మొరలు, వాళ్ళ యొక్క ఆలోచనలు, వాళ్ళు ఏమైతే మాట్లాడాలనుకుంటున్నారో, వాళ్ళ యొక్క ఏమైతే సంభవించాలని కోరుకుంటున్నారో దాని గురించిన ప్రార్థనలన్నీ కూడా కలపబడ్డాయి. దేంతో? దూపార్తి నుంచి వచ్చేటువంటి ఆ పరిశుద్ధులందరి ప్రార్థనలతో కలుపుటకు అతను బహు దూపద్రవ్యములు ఇవ్వబడెను. అప్పుడు ఆ దూపద్రవ్యములు పొగ పరిశుద్ధ ప్రార్థనలతో కలిసి దూత చేతిలో నుండి పైకి లేచి దేవుని సన్నిధిని చేరను. అంటే ఈ ప్రార్థనలో ఈ దూపార్తి నుంచి వచ్చేటువంటి పొగ, ఈ రెండు కూడా కలిసి, అంటే ఆ ఉగ్రత ప్లస్ ఎప్పటి వరకు ఉన్నటువంటి పరిశుద్ధుల యొక్క ప్రార్థనలో ఈ రెండు కలిపితే పవర్ పెరుగుతుంది.
ఉగ్రత మామూలుగా అపాయింట్ అయిన ఉగ్రత ఉంది, పరిశుద్ధుల యొక్క ప్రార్థనలు ఉన్నాయి. ఈ ప్రార్థనలతో పాటుగా దేవుడి నుంచి పంపించబడేటువంటి ఉగ్రత కలవబడింది. ఈ రెండు కూడా పొగవలే లేసి దేవుని ఎదుట నిలవబడింది, అలా ప్రత్యక్షించబడింది అన్నమాట. అప్పుడు నిలవబడినప్పుడు పైకి లేచి దేవుని సన్నిధిని చేరను, దేవుని దగ్గరికి వెళ్ళింది. ఆ దూత దూపార్తిని తీసుకుని బలిపీఠం పైన నిప్పులతో దాన్ని నింపి భూమి మీద పడవేయగా ఉరుములు, ధ్వనులు, మెరుపులు, భూకంపము కలిగాను. అంటే ఏడో ముద్ర విప్పబడిన తర్వాత దేవుడు నుంచి వచ్చేటువంటి ఉగ్రత మాత్రమే కాదు, కానీ అంటే ఈ మెసేజ్ చాలా షార్ట్ ఉంటుంది, చిన్నగా ఉంటుంది, ఎక్కువ అవసరం లేదు. ఉగ్రత మాత్రమే కాదు, కానీ పరిశుద్ధుల యొక్క ప్రార్థన కూడా వీటితో పాటుగా ఏకీభవించబడతా ఉన్నాయి. కాబట్టి ఆ పరిస్థితి ఎంత విపరీతమైన, ఎంత గంభీరమైన రీతిలో ఉంటుంది అనేది భూమి మీద ఉన్నటువంటి వ్యక్తులకు మాత్రమే తెలుస్తుంది. అయితే ఎప్పుడైతే ఆ దూపార్తిని తీసుకుని బలిపీఠం పైన ఉన్న నిప్పులతో దాన్ని నింపి భూమి మీద పడేసాడో, ఆ దూపార్తిని భూమి మీద ఎప్పుడైతే దేవదూత పాడేసాడో ఉరుములు, ధ్వనులు, మెరుపులు, భూకంపము కలిగాను. ఆల్రెడీ హాఫ్ అన్ అవర్ నిశ్శబ్దంగా ఉంది. ప్రాఫెటిక్ లాంగ్వేజ్లో అంటే ప్రవచనాత్మకమైనటువంటి భాషలో అరగంట అనేటువంటిది వారానికి సమానం అండి. అంటే ఇంచుమించుకో 7 days ని ప్రాఫెటిక్ లాంగ్వేజ్లో, ఆ లాంగ్వేజ్లో అరగంటని వారం పాటుగా కూడా కొంతమంది దాన్ని నమ్ముతూ ఉంటారు. అంటే ఎప్పుడైతే అరగంట నిశ్శబ్దంగా ఉందో భూమి మీద ఉన్న ప్రజలు ఆ శ్రమలు తగ్గినాయి, కొంచెం కష్టాలు తగ్గినాయి, కొత్త ఉగ్రత ఏమి రాలేదు, బాగానే ఉంది అని చెప్పి ఇంకేదన్నా జరుగుతుందా, ఇంకేదన్నా అవుతుందా, ఇంకేమన్నా రాలుతాయా, ఇంకేమన్నా జరగవలసినవి ఉన్నాయా, కొత్త సమస్య కొత్త బాధ ఏమన్నా రాబోతుందా అని చెప్పి సైలెంట్ టైంలో, సైలెన్స్ అయినటువంటి ఈ సమయంలో వాళ్ళందరూ కూడా ఎదురు చూస్తూ ఉంటారు. వాళ్ళందరూ కూడా సైలెంట్గా ఉంది కదా, అమ్మయ్య కొంచెం నిమ్మలించబడింది, కొంచెం శ్రమ అనేటువంటిది తగ్గింది, అమ్మయ్య కొంచెం కుదుట పడ్డాం అనే సమయంలో పరలోకంలో ఏం జరుగుతుందంటే దేవదూత దూపార్తిని భూమి మీద వేయడానికి సిద్ధపడ్డాడు. ఎప్పుడైతే భూమి మీద దూపార్తిని వేసాడో భయంకరమైన భూకంపం కలిగింది. భూకంపంతో పాటుగా భయంకరమైన ఉరుములు మెరుపులు కనబడుతున్నాయంట. ఉరుములు సైలెంట్ అయిపోయిందండి వాతావరణం అంతానే. ఒక కొంచెం టైము దేవుడు సైలెంట్ చేశాడు. ప్రజలందరూ అమ్మయ్య అనుకునే సమయంలో సైలెంట్గా ఉన్న వాతావరణంలో, ఏ గోళ లేని వాతావరణంలో ఒక్కసారిగా ఉరుములు మెరుపులు కానీ మెరిస్తే కలిగే భయం ఏ విధంగా ఉంటుందో చూడండి. కలిగే భయం ఇంకా మీకు అర్థమయ్యేలా చెప్తాను చూడండి. అసలైన టార్చర్ అప్పటి నుంచి మొదలవుతుంది. ఇదంతా కూడా ఆఖరి 3.5 సంవత్సరాల్లో సంభవించేవి ఇవన్నీ కూడా. అందులో అయితే సందేహం అయితే లేదు. ఎలా ఉంటుందంటే, వర్షం నెమ్మదిగా జల్లు కురుస్తూ ఉందండి, చక్కటి వర్షం వస్తుంది, నిశ్శబ్దమైన వర్షం, పెద్ద పెద్దగా ఏమీ కూడా కొట్టేయట్లేదు, నెమ్మదిగా ఒక ఫ్లోలో వెళ్తుంది వర్షం. వెళ్తున్న సమయంలో మనం ఇంట్లో కూర్చున్నాం, వర్షం బాగా పడుతుందని చెప్పి బాగా చూస్తున్నాం, ఆకాశం వైపు చూస్తూ ఉన్నాం, ఎంత బాగుందో వాతావరణం, మబ్బులు ఎంత బాగున్నాయి అన్నీ చూస్తున్న సమయంలో ఒక్కసారి ఢమాల్ ఢమాల్ అని చెప్పి ఉరుములు కానీ, ఉరిమే అనుకోండి, పెద్ద థండర్ స్టామ్ కానీ వచ్చి స్ట్రైక్ వచ్చింది అనుకోండి, ఎలా ఉంటుందండి ఆ ఫియర్? ఎట్లా ఉంటుంది? ఆ భయం ఏ విధంగా ఉంటుంది? ఆ ఆందోళన ఏ విధంగా ఉంటుంది? సైలెంట్ వాతావరణంలో ఒకేసారి ఉరుము కానీ ఉరిమితే, మెరుపు కానీ మెరిస్తే ఒక్కసారిగా గుండెల్లో దడపడుతుంది. ఒకవేళ డోర్ దగ్గర కూర్చుంటే డోర్ దగ్గర నుంచి లేచిపోయి లోపలికి వచ్చేసి డోర్ వేసేస్తాం, అంత భయం వేస్తుంది. సైలెంట్గా ఉంది అమ్మాయి అనుకునేటువంటి సమయంలో ఉన్న పాటుగా ఉండి ఉరుములు ఉరవడం అనేటువంటిది మొదలవుతుంది. భయంకరమైనటువంటి ఉరుములతో పాటుగా భూకంపం అనేది మళ్ళీ సంభవిస్తుంది. భూకంపం అనగా భూమి మీద సంభవించేటువంటి కంపము, అలజడి. అయితే భూమి మీద మళ్ళీ భూకంపం వస్తుంది. సైలెంట్గా ఉన్న అమ్మయ్య కొంచెం టైం తీసుకున్న, కొంచెం ఫ్రీగా అయ్యాం, కొంచెం కామ్ అయింది అనే సమయానికి ఒక్కసారిగా భూమిలో షవర్ అవుతుంది. పైనుంచి ఈ ఉరుములు మెరుపులు అనేటువంటిది ఒక్కసారిగా ప్రపంచం అంతటినీ కూడా కుదిపేటువంటి పరిస్థితులు, పరిణామాలు అనేటువంటివి కనబడతా ఉంటాయి. ఆ సమయంలో మనుషులు పడేటువంటి వేదన ఏ విధంగా ఉంటుంది, భయం ఏ విధంగా ఉంటుందో అర్థం చేసుకోండి. ఎందుకు చెప్తున్నా తెలుసా? ఉరుమిన తర్వాత భయంకరమైన తుఫాను వస్తుందండి. వరదలు మొదలవుతాయి ఉరుముల తర్వాత, ఉరుములు అయ్యి వచ్చిన తర్వాతే, అంతే కదా. అంతేకాని వరదలన్నీ అయిపోయిన తర్వాత, వర్షపాతం అంతా కూడా ఎక్కువగా నమోదైన తర్వాత, ఫుల్గా డ్యాములన్నీ కూడా పగిలిపోయిన తర్వాత, ఇంకా సునామీ అంతా కూడా బయటకు వచ్చేసిన తర్వాత లాస్ట్లో ఉరుములు ఏమన్నా ఉరుముతాయా? ఉరిమినా భయం ఏముండదు, ఎందుకంటే జరగవలసిన నష్టం అంతా వచ్చేసింది కాబట్టి ఎంత సౌండ్ చేసినా ఏమీ ఉండదు. ఈ నాశనానికి ముందు, వరదలకు ముందు, భయంకరమైన వర్షపాతానికి ముందు, అతి భయంకరమైన తుఫానుకు ముందు ఖచ్చితంగా ఉరుము అనేటువంటిది ఉంటుంది. ఈ ఉరాలను బట్టి వాళ్ళకి అర్థం అవ్వాల్సింది, మనకు అర్థం అవ్వాల్సింది ఏంటంటే, భయంకరమైనటువంటి పెను ప్రమాదం అనేది ఉరుముల తర్వాత రాబోతూ ఉంది. అదే మొదటి బోర. మొదటి బోర భయంకరమైన భూకంపం కింద జరుగుతూ ఉంటుంది. అతి భయంకరమైనటువంటి ఉరుములు మెరుపులు అనేటువంటి ఆకాశ మండలంలోనూ కనబడిపోతూ ఉంటాయి. మనుషులందరూ కూడా వణుకుపోతూ ఉంటారు, దద్దరిల్లిపోతూ ఉంటారు, షేక్ అయిపోతూ ఉంటారు. ఇంకా షేక్ అయిపోయిన తర్వాత ఈ ఉరుములు మెరుపులతో ఉన్నటువంటి సమయంలోనే భయంకరమైన ఉగ్రత మళ్ళీ వచ్చేస్తుంది భూమి మీదకి. అదే మొదటి బోర. ఆ మొదటి బోర ఊదినప్పుడు జరిగేటువంటి పరిణామాలు, పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి అనేటువంటిది నేను ఖచ్చితంగా నెక్స్ట్ వీక్ నుంచి క్లుప్తంగా పెర్ఫెక్ట్ లైన్లో మంచి గ్రాఫ్లో వెళ్ళే ప్రయత్నం ఏదో చేద్దాం. అయితే ఈ ఏడో ముద్ర కేవలం మొదటి బోరకి లేదంటే బోరలకి లింక్ ఏ ఉంది. బోర్లు ఓపెన్ చేసేటువంటి స్టార్టింగ్ పాయింట్ ఏడో ముద్ర. అలాగని చెప్పి దీన్ని వదిలిపెట్టేయడానికి కూడా లేదు. పరిశుద్ధుల యొక్క ప్రార్థన, ఆ ధూపం గురించి కూడా మాట్లాడుకోవచ్చు. అది ప్రత్యేకమైన అంశం కనుక దాని గురించి నేను ఎప్పుడన్నా మాట్లాడడానికి ప్రయత్నిస్తాను. అలాగే భూమి మీద సంభవించేది ఏంటంటే భూకంపం ఉంది, ఉరుములు మెరుపులు ఉంది, అంటే సైలెంట్ వాతావరణంగా ఉంది అనే సమయానికి బోర ఊదబడుతుంది. అక్కడ బోర ఊదుతారు. బోర అక్కడ ఊదిన తర్వాత భూమి మీద ఏమీ నష్టం లేకపోయింది అనడానికి లేదు కదా. అక్కడ బోర ఊదిన తర్వాత అసలైనటువంటి సిసలైనటువంటి శ్రమ అనేటువంటి మొదలవుతుంది. అసలైన శ్రమ మొదలయ్యేది బోరల నుంచేనండి. ఏడుస్తారు, గోల పెడతారు, ఇంకా చచ్చిపోవాలనుకుంటారు, ఇంకా వేదన అనుభవించాలనుకుంటారు, కానీ మరణం రాదు. పుండ్లు పుట్టడం ఇవన్నీ కూడా చాలా దారుణంగా ఉంటాయి. కాబట్టి ఈ బోర్ల గురించిన ప్రత్యేకమైన అంశంలో ఇవన్నీ కూడా తెలియపరచడానికి ప్రయత్నిస్తాను. ఈ ఏడవ ముద్ర కేవలం బోర్ల యొక్క ప్రారంభాన్ని తెలియపరుస్తూ ఉంది. భూమి మీద సైలెంట్ వాతావరణం కనబడుతూ ఉంది. అయితే అరగంట సేప లేకపోతే ఒక వారం రోజులు అనేది తర్వాత విషయం, కానీ సైలెంట్ అవుద్ది భూమి. కొంచెం శ్రమ అనేటువంటిది హోల్డ్లో ఉంటుంది, ఆగిపోతుంది. అమ్మయ్య అనే సమయానికి ఉన్నపాటుగా ఉరాలన్నీ కూడా మళ్ళీ ఉరుగుతూ ఉంటాయి. మళ్ళీ భూకంపం మొదలవుద్ది. అమ్మ బాబు మళ్ళీ మొదలైపోయింది అనేటప్పటికి కొత్త సమస్య, కొత్త శ్రమ, కొత్త ఇబ్బంది అనేటువంటి మొదలవుతుంది. ఆ ఇబ్బంది ఎలా ఉంటుంది, ఆ శ్రమ ఎలా ఉంటుంది, ఆ బాధ ఎంత విపరీతమైన రీతిలో ఉంటుంది అనేది నెక్స్ట్ వారం నుంచి మనం ధ్యానించబోయేటువంటి బోరల్లో చక్కనైన రీతి మనం అందరం కూడా ధ్యానించుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. ప్రార్థించండి, ఏకీభవించండి, అనేక మందికి షేర్ చేయండి, అన్నిటికంటే కూడా ముందుగా లైక్ చేయండి. God bless you, God bless you all. Amen, amen, amen.